నమస్తే అండి. పాకిస్తాన్తో చేతులు కలిపినటువంటి రష్యా, ఈ వార్త ఇప్పటి వరకు మీరు ఎప్పుడు కూడా వినుండరు. న్యూస్ ఛానల్స్ కూడా ఎక్కడ కూడా కవర్ చేయట్లేదు. ఏం జరుగుతుంది? ఇండియా ఒక డిమాండ్ కూడా, ఒక రిక్వెస్ట్ పెట్టింది, డిమాండ్ అనలే కానీ రిక్వెస్ట్ పెట్టింది రష్యాకి, ఈ పని మీరు చేయొద్దంటే రష్యా దాన్ని తిరస్కరించి పక్కకి నెట్టేసి పాకిస్తాన్తో ఈ రోజున ఒక డీల్ కుదుర్చుకుంది. ఇంత భారీ స్థాయి యుద్ధం ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతూ ఉంటే భారత్ బిలియన్లు మిలియన్ల కొద్ది బ్యారల్ ఆయిల్ కొని, క్రూడ్ ఆయిల్ కొని వాళ్ళకి ఏదో ఒక రూపాయన అండగా నిలుస్తూ ఉంది. అంటే ఇక్కడ మన లాభం కూడా ఉందిలేండి, ఎందుకంటే మనకి డిస్కౌంట్లో వస్తుంది, తక్కువ రేటుకు వస్తుంది. And compare to Arab countries దగ్గర నుంచి వచ్చేటటువంటి క్రూడ్ ఆయిల్తో కంపేర్ చేస్తే ఇది మనకి చాలా తక్కువకు వస్తుందని చెప్పొచ్చు. అయితే రష్యా మనకి చాలా పెద్ద మిత్రుడు, చాలా మంచి మిత్రుడు అని చెప్పేసి అంటూ ఉంటాం. మనకి చాలా సందర్భాల్లో హెల్ప్ చేస్తున్నాడు. ఒకప్పుడు పాకిస్తాన్ మన దేశం మీద అటాక్ చేయడానికి వస్తే దాని వెనకాల వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా సపోర్ట్గా ఉంటే, యూరోపియన్ కంట్రీస్ కాదు వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా ఉంటే, అలాంటి క్రమంలో మనకి సపోర్ట్గా వాళ్ళ యొక్క సబ్మెరైన్స్ని, ఫైటర్ జెట్స్ని పంపించడానికి కూడా సిద్ధమైపోయింది రష్యా. సో అంత థిక్ బాండింగ్ అయితే మనకి రష్యాకి ఉండడం అయితే జరిగింది. అసలు ఇప్పుడు వివాదం ఏంటి? ఇది నిన్నే జరిగింది. దీని గురించి మన న్యూస్ ఛానల్స్ ఎక్కడ కూడా చెప్పే ప్రయత్నం చేయట్లేదు, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా. ఇది మన ప్రపంచానికి చెప్పి ఆల్రెడీ ప్రపంచం అందరికి కూడా తెలుసు. దీన్ని మనం ఇంకా పెద్ద చేస్తే కనుక ఏదో ఒక మూల మనం Russia friendship, thick bonding, forever friendship అని చెప్పేసి చెప్పుకుంటారు కదా, మీకు ఇది ఏంటి అని చెప్పేసి తిరిగి క్వశ్చన్ చేస్తారని చెప్పేసి మన వాళ్ళే సైలెంట్గా ఉంటున్నారు. వివాదం ఏంటంటే, విషయం ఏంటంటే, బేసిక్గా మీకు ఫైటర్ జెట్స్ గురించి తెలియాలి. ఫైటర్ జెట్ ప్రతి కంట్రీ తయారు చేసేదంటే చేయలేదు. కానీ బేసిక్గా దానికి సంబంధించినటువంటి డిజైన్లు అవన్నీ చేయొచ్చాము, కానీ మెయిన్ హార్ట్ ఏదైతే ఉందో ఫైటర్ జెట్ ఇంజన్, దాన్ని తయారు చేయలేం, చాలా కష్టం. ఈ టెక్నాలజీ కేవలం ఒక 5-6 కంట్రీల దగ్గర ఉంది నాకు తెలిసి. అమెరికా, రష్యా, చైనా, తర్వాత ఫ్రాన్స్, నెక్స్ట్ జపాన్ అనుకుంటా. మన దగ్గర కూడా లేదు. ఇప్పటికి కూడా మనం 100% సక్సెస్ అవ్వలేదు దీంట్లో. ఎందుకు చెప్తాను, ఈ ఫైటర్ జెట్స్ గురించి నేను ముందు మీకు చెప్పాలి, దాని గురించి తర్వాత పాకిస్తాన్ గురించి చెప్తాను. ఈ ఫైటర్ జెట్స్ ఏంటంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఏ ఫైటర్ జెట్ పైకి ఎగరాలన్నా కానీ ఇంజన్ కావాల్సిందే కదా. ఇప్పుడు భారత్ వచ్చేసి మన ఫైటర్ జెట్ ఇంజన్ల కోసం అని చెప్పేసి ఫ్రాన్స్ దగ్గరతో డీల్ చేసుకుంటూ ఉంటుంది, లేదంటే కనుక అమెరికాతో డీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మన తేజస్కి సంబంధించినటువంటి ఇంజన్లు ఏవైతే ఉంటాయో, F-04 engines ఏవైతే ఉంటాయో, సో అవి వచ్చేసి GE F04 అనమాట వాటి అంటారు. సో ఈ ఇంజన్స్ ఏవైతే ఉంటాయో వీటిని వచ్చేసి మనం అమెరికా దగ్గర నుంచి కొనుగోలు చేస్తాం అనమాట, కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెట్టుకొని. అలాగే పాకిస్తాన్ కూడా వాళ్ళ యొక్క వెపన్స్ మొత్తాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంది? అమెరికా నుంచి తెచ్చుకుంటుంది, చైనా నుంచి కూడా తెచ్చుకుంటుంది. అయితే అన్నీ అక్కడి నుంచి తెచ్చుకోలేవు కదా, కొన్ని కొన్ని తయారు చేసుకుంటారు కదా. అలా తయారు చేసుకునే దానిలో భాగంగా వాళ్ళకు కూడా ఫైటర్ జెట్ ఇంజన్స్ అవసరమైంది. ఇప్పుడు ఈ ఫైటర్ జెట్ ఇంజన్స్ కోసం ఈడు వచ్చేసి చైనా దగ్గరికి వెళ్ళా, ఈ పాకియోడు, అదేవిధంగా అమెరికా దగ్గరికి వెళ్ళా, వెళ్ళినా కానీ వాళ్ళు లూసి ఉంటారు, ఏదో ఫ్రీగా ఇమ్మని ఉంటాడు, వాళ్ళు లూసారు. అయితే రష్యా తక్కువకి ఇస్తానందేమో, మొత్తానికైతే రష్యాతో JF-17 fighter జెట్లు ఏవైతే ఉంటాయో దీనికి సంబంధించి RD-93MA అనే ఒక ఇంజన్స్ని పాకిస్తాన్కి ఎగుమతి చేయడానికి డీల్ కుదుర్చు. ఇండియా చెప్పింది, రిక్వెస్ట్ చేసింది, RD9MA engines ఏవైతే ఉంటాయో వాటిని పాకిస్తాన్కి ఇవ్వద్దంటే కాదు మేము ఇస్తామని చెప్పేసి మనల్ని తిరస్కరించి ఈ రోజున రష్యా వాటిని పాకిస్తాన్కి అమ్మడానికైతే సిద్ధపడింది అనమాట. ఎందుకు సిద్ధపడింది, ఏం జరిగింది చెప్పా కదా. రష్యా మన మిత్రుడు, మన కోసం ప్రాణాలు ఇస్తాడు. లేదంటే ఇజ్రాయెల్ మన మిత్రదేశం, మన కోసం ప్రాణాలు ఇచ్చింది. ఇదంతా హంబక్. ఓకే, మనమే మన మిత్రులు, మనమే మన మిత్రులు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ కావాలంటే మీ కుటుంబం ఉంది, మీ ఇంటి చుట్టుపక్కల ఎవడైనా మిమ్మల్ని ఎదగాలని కోరుకుంటాడా? బయటికి నటించవచ్చు, ప్రేమగా పలకరించవచ్చు, ఏదైనా చిన్న చిన్నగా కష్టం వస్తే కనుక ఒక రూపాయి పాపాయి వడ్డీకి ఇవ్వచ్చు. ఇది జరుగుతూ ఉంటుంది తప్ప మీ ఆర్థిక కష్టాలు కావచ్చు, మీ వ్యక్తిగత నష్టాలు కష్టాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులే సాల్వ్ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు దేశాలకు కూడా ఇదే ఆపాదించడం జరిగిద్ది అనమాట. ఎలా అంటే ఇప్పుడు మన దేశంలో డిఆర్డిఓ కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, ఇవన్నీ కూడా మన దేశం కోసం పనిచేసేటటువంటి స్వదేశీ కంపెనీలు. ఈ రోజున అదానికి సంబంధించినటువంటి కంపెనీలు వచ్చినాయి, తర్వాత టాటాకి సంబంధించినటువంటి కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మన దేశానికి సంబంధించినటువంటి కంపెనీలు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు డిఫెన్స్ రంగంలో కూడా అడుగు పెట్టడం జరుగుతుంది. అయితే మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ కంపెనీలు మాత్రమే మన కోసం బయటకు వస్తాయి, మన కోసం రంగంలోకి దిగుతాయి, మనకి సపోర్ట్ చేస్తాయి. రష్యా ఒక స్ట్రాటజికల్ పాయింట్ మాత్రమే అనేది ఈరోజు నాకైతే అర్థమైంది. నేను నీకు రష్యా అంటే ఇష్టం లేదంటే నాకు రష్యా అంటే ఇష్టమే, గౌరవమే. ఒకప్పుడు మనకు సపోర్ట్ చేసింది, మనకు హెల్ప్ చేసింది. బట్ వాళ్ళ బిజినెస్ కోసం ఈ రోజున పాకిస్తాన్తో వెళ్తుంది కదా, అదనమాట. అంటే ఇక్కడ మనం అలా వ్యవహరించట్లేదంటే మనం అంతే. ఇప్పుడు రష్యాకి అమెరికాకి అసలు పడదు. రష్యా అమెరికా కొట్టుకొని చేస్తాయి, డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా కొట్టుకొని చేస్తాయి. అయితే ఈ రోజున మనం రష్యాతో ఫ్రెండ్షిప్ చేస్తూనే అమెరికా దగ్గర నుంచి వెపన్స్ కొంటున్నాం కదా, ఫైటర్ జెట్ ఇంజన్స్ కొంటున్నాం కదా, కొన్ని డీల్స్ చేసుకుంటున్నాం కదా. సో ఇది రష్యా కూడా కాలుతా ఉంటది కదా. ఇంకొక విషయం చెప్పనా, రష్యాకి అమెరికాకి ఏంది పచ్చ గడ్డి వేస్తే అగ్గి రాచుకుంటుంది అనే విధంగా ఉంటది కదా. కానీ ఇదే రష్యా దగ్గర ఈ అమెరికా వచ్చేసి యురేనియం కొంటది అనమాట. ఫైనెస్ట్ యురేనియం ఏదైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా ఉంటుంది అనమాట, భూభాగంలో దాన్ని కొంటది అనమాట. ఇక్కడ శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవరికి ఉండరు. కేవలం పాకిస్తాన్కి ఈ రోజున ఫైటర్ జెట్లు అయితే అమ్మడం జరుగుతుంది. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎలా అయినా మారిపోతారు, ఏ కంట్రీ ఎప్పుడు ఎక్కడ ఎలా అయినా టర్న్ తీసుకుంటది. మొన్నటి వరకు ట్రంప్ గెలిచేంత వరకు భారతదేశ నామస్మరణ చేసినాడు, మోడీ గారి నామస్మరణ చేసినారు. కూర్చుంటే మోడీ, నుంచుంటే మోడీ, వంగుంటే మోడీ అని పేరు నామ భజన కొట్టినాడు ట్రంప్. కట్ చేస్తే ఏమైంది, మన దేశం మీద వరుస టారిఫ్లు వేసినాడు. ఎక్కడో రెండు దేశాలు యుద్ధం చేసుకుంటా ఉంటే ఉక్రెయిన్ రష్యా వాళ్ళిద్దరి మీద ఒకళ్ళొకళ్ళు శాంక్షన్ వేసుకొని రావాల్సింది పోయి అసలు ఎలాంటి సంబంధం లేనటువంటి అమెరికా వాడు ఎలాంటి సంబంధం లేనటువంటి భారత్ మీద టారిఫ్లు వేస్తాడు. ఎందుకు టారిఫ్లు వేస్తాడంటే ఉక్రెయిన్ రష్యా కొట్టుకుంటున్నాయంట, రష్యా దగ్గర ఉన్నటువంటి ఇంధనాన్ని భారత్ కొంటుందంట, అందుకని చెప్పేసి ఎలాంటి సంబంధం లేని అమెరికా వాడు వచ్చేసి భారత్ మీద టారిఫ్లు వేస్తాడు. వింత ఏంటంటే వీడు యురేనియం వాడి దగ్గర నుంచి కొంటాడు. ఈ యూరోపియన్ కంట్రీస్ ఎవరికైతే అమెరికా వెనకాల చెక్క భజన కొట్టేటటువంటి దేశాలు ఉంటాయో ఈ దేశాలు అక్కడ నుంచి గ్యాస్ తెచ్చుకుంటా ఉంటాయి అన్నమాట.
అది సంగతి. కేవలం వాళ్ళ యొక్క వ్యక్తిగత అజెండాలు, వ్యక్తిగత ఆ దేశం యొక్క స్థిరత్వం కోసం, ఆ దేశ అభివృద్ధి కోసం అంతే ఉంటుంది తప్ప పక్క దేశం కోసం అను. మనోళ్ళు ఇండియన్స్ ఏంటంటే బేసిక్గా సెంటిమెంట్ ఫెలోస్ అంటూ ఉంటారు. మనకు కొంచెం ఎవడైనా హెల్ప్ చేస్తే చాలు వాడిని నెత్తిన పెట్టేసుకుంటాం. నిజమే పెట్టుకోవాలి, అతిథి దేవో భవ అని చెప్పినటువంటి దేశం మనది, కరెక్టే. కానీ ఈ రోజున అలా లేదు. మనం అమెరికాని ఎలా చూస్తున్నామో రష్యాని అలాగే చూడాలి, ఇజ్రాయెల్ని అలాగే చూడాలి, అరబ్ కంట్రీస్ని అలాగే చూడాలి. కేవలం మన దేశం యొక్క అభివృద్ధిని, డెవలప్మెంట్ని ముందు పెట్టి తర్వాత సెకండ్ ఏదైనా సరే వేరే వాడి మీద ప్రేమ చూపించడం, ఆప్యాయత చూపించడం, అది సంగతి. సో ఆ విధంగా ముందుకైతే వెళ్ళాలి. సో ఈ విషయం మీద ఇండియన్ మీడియా ఎక్కడ కూడా పెద్దగా రెస్పాండ్ అయితే కావట్లేదు అనమాట. ఎందుకంటే ఇది కొంచెం భారత్కి ఇబ్బందికరమైన విషయం. రష్యా మా ఫ్రెండ్షిప్ కంట్రీ, రష్యాతో మా సత్సంబంధాలు ఎప్పుడు కరెక్టే, సత్సంబంధాలు ఎప్పుడు రష్యాకి బిజినెస్ కావాలి, అది పాకిస్తాన్ దగ్గర నుంచి వస్తూ ఉంది, డబ్బులు వస్తూ ఉన్నాయి పాకిస్తాన్ దగ్గర నుంచి. సో దాంతో ఇండియా చెప్పినా సరే వాళ్ళు చేయడం జరిగింది. అంటే అటు పక్క నుంచి చూస్తే ఇప్పుడు రష్యా పరంగా చూస్తే వాళ్ళ దేశానికి వచ్చేటటువంటి డబ్బుని వాళ్ళు ఎందుకు వద్దనుకుంటారు, వాళ్ళు ఎందుకు చెడగొట్టుకుంటారు, చెడగొట్టుకోరు కదా. సో ఇక్కడ అదే అనమాట జరుగుతూ ఉంది. కాబట్టి అనవసరపు సెంటిమెంట్స్ని ఏ దేశం మీద పెట్టుకోవద్దు. మనది భారతదేశం, మన దేశం ఇండియా. కాబట్టి సెంటిమెంట్స్ అయినా ఏదైనా మనంతట మనమే ఎదగాలి, మనంతట మనమే పైకి వెళ్ళాలి. ఇంకో మాట చెప్తే లాస్ట్లో ఇప్పుడు ఈ ఫైటర్ జెట్స్ ఉన్నాయి కదా, ఒక 5 కంట్రీస్ మాత్రమే వీటిని తయారు చేయగలిగినాయి. ఇవి ఇంత కష్టమైంది ఎందుకంటే ముందుగా మెటలర్జీ అనే దాని గురించి మీకు ఒక ఐడియా ఉండాలి. మెటలర్జీ అంటే ఏంటంటే కొన్ని మెటల్స్ మిక్స్ అయితే కనుక వాటి యొక్క రూపం అంటే వాటి యొక్క స్ట్రెంగ్త్ మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇనుము ఉంది, మనం ఎక్కువగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వీటన్నిటిలో కూడా బాగా ఉపయోగించుకుంటూ ఉంటాం. కానీ దాన్ని ఒక లెవెల్ సెంటిగ్రేడ్ వరకు హీట్ చేస్తే కనుక అది లిక్విడ్ ఫార్మేట్లోకి వెళ్ళిపోద్ది అన్నమాట. అంటే కొంత హీట్ తర్వాత ఇప్పుడు టంగ్స్టన్ ఉంది, కొన్ని వేల డిగ్రీలు హీట్ చేస్తే కనుక అది కూడా లిక్విడ్లోకి వెళ్తుంది. సో అంత ప్రీషియస్ మెటల్, స్ట్రాంగెస్ట్ మెటల్ అయినప్పటికీ కూడా లిక్విడ్ ఫార్మేట్లోకి వెళ్తుంది. ఈ మెటలర్జీ అంటే ఏంటంటే కొన్ని మెటల్స్ కాంబినేషన్ తయారు చేస్తే కనుక హీట్ ఇంకా పెరిగినా సరే కొంతమేర అది తట్టుకునేటటువంటి శక్తి ఉంటుంది. ఇప్పుడు ఈ ఫైటర్ జెట్స్లో మనం కొన్ని వేల రకాల ఫ్యాన్స్ ఉంటాయి. సో అవి ఎలా అంటే చాలా స్పీడ్గా రొటేట్ అవుతూ ఉండాలి, పర్ సెకండ్కి కొన్ని ల్యాక్స్ టైమ్స్ అవి రొటేట్ అవుతూ ఉండాలన్నమాట. అలా రొటేట్ అయ్యే క్రమంలో ఏమవుతుందంటే హీట్ బాగా పుట్టిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మిక్సీ ఉంది. సో దాంట్లో మనం ఏదన్నా వేసి మసాలా వేసి తిప్పితే కనుక హీట్ అవుతుంది. ఎందుకు హీట్ అవుతుంది? ఎందుకంటే దాంట్లో అది బాగా రొటేట్ అవ్వడం కారణంగా హీట్ జనరేట్ అవుతుంది. అలాగే ఈ ఫైటర్ జెట్లలో కూడా అవి బ్లేడ్స్ అనేవి రొటేట్ అవ్వడం కారణంగా హీట్ బాగా జనరేట్ అవుతుంది. అలా జనరేట్ అయిన క్రమంలో ఏమవుతుంది అంటే మనం ఆ మెటల్స్ కాంబినేషన్ కరెక్ట్ లేకపోతే కనుక ఆ బ్లేడ్స్ కరిగిపోతాయి అనమాట. ఆ కరిగిపోతే కనుక ఫైటర్ జెట్ అనేది కొలాప్స్ అయిపోతుంది అనమాట. బేసిక్గా ఈ మెటలర్జీ గురించి పూర్తి అవగాహన ఉండి, అదేవిధంగా దీని వెయిట్ కంట్రోల్ చేయగలిగి, అదేవిధంగా దీని యొక్క వర్క్ అనేది చాలా స్పీడ్గా ఉండగలిగితే కనుక అప్పుడు మాత్రం అది సక్సెస్ అయినట్టు. మన దేశం కూడా తయారు చేసింది కావేరీ ఇంజన్స్ అని చెప్పేసి, కానీ అవి ఫైటర్ జెట్లో వాడేంత స్ట్రెంగ్త్తో అయితే తయారు చేయలేదు. అనార్మడ్ వెహికల్స్లో మాత్రం వాటిని యూజ్ చేయగలుగుతాం. ఎందుకంటే ఒక ఫైటర్ జెట్ వచ్చేసి దానికి కావాల్సినటువంటి ఇంజన్ 1000 కేజీలు ఉంటే కనుక 80 KN దగ్గర నుంచి 120 KN thrust అది రిలీజ్ చేస్తూ ఉండాలన్నమాట. దీన్ని కేఎన్స్లో కొలుస్తూ ఉంటారు ఆ థ్రస్ట్ ఏదైతే ఉందో. రెండోది, ఈ ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ ఏదైతే ఉంటాయో సడన్గా పైకి వెళ్ళాలన్నప్పుడు బాగా హీట్ జనరేట్ అవుతుంది అన్నమాట. దాని వెనకాల ఎర్రగా కాలుతూ ఉంటుంది కదా ఏదైతే థ్రస్ట్ బయటకు వస్తూ ఉంటుందో, అక్కడ ఏంటంటే పొగ ఎక్కడ కూడా రాదు. పొగని ప్లేస్లో అక్కడ హీట్ జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. దాన్ని అంతా కంట్రోల్ చేసే అంత సత్తా ఆ ఇంజన్కి ఉంటుంది. అలా ఇంజన్లు తయారు చేసేటువంటి దేశాల్లో America, Russia, China, France, Japan అనుకుంటా, జపానే అనుకుంటున్నాను. ఈ 4 అయితే పక్కా. ఈ ఫిఫ్త్ వచ్చేసి ఒక డౌట్ ఉందన్నమాట, UK, America, Russia, China, UK, France, ఈ 5 దేశాలు మాత్రమే ఫైటర్ జెట్స్ని అయితే దానికి సంబంధించిన ఇంజన్స్ అయితే తయారు చేస్తాయి. ఇంకొక అల్టిమేట్గా చెప్పే విషయం ఏంటంటే, చిట్ట చివరిగా చెప్పేది, ఇప్పుడు మనకి పుతిన్తో మనకి ఇంత సత్సంబంధాలు ఉన్నాయి కదా, ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి నేషన్ కదా, ఇప్పటి వరకు మనకి వీళ్ళు ఫైటర్ జెట్స్ అమ్ముతారు తప్ప దానికి సంబంధించిన టెక్నాలజీని ఎక్కడ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయరు. ఒకవేళ దాన్ని తయారు చేసే దానిలో భాగంగా ఒక 70% మన కంట్రీలో తయారు చేసుకుని ఒప్పుకుంటారు తప్ప దానికి సంబంధించిన బ్లూ ప్రింట్స్ ఎక్కడ కూడా బయటపెట్టరు. ఫ్రెండ్లీయెస్ట్ నేషన్ కదా, అంటే ఎంత ఫ్రెండ్షిప్ అయినా ఏ లెవెల్ వరకు ఉండాలనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో మనకి శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అనేది పక్కన పెడితే మన దేశం మనంతటగా మనం ఎదిగి ప్రపంచ దేశాలకు ఈరోజు బ్రహ్మోస్ కలిసి చేసినప్పటికీ కూడా ఈరోజు బ్రహ్మోస్ పనితీరు ఎలా ఉంది, ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తున్నటువంటి దేశాల్లో టాప్ మోస్ట్లో ఉందన్నమాట. అలా ఈ ఫైటర్ జెట్ రంగంలో కూడా, ఈ ఇంజిన్స్ రంగంలో కూడా మనం కూడా పైకి ఎదగాలని. పాకిస్తాన్ ఎప్పుడు కావాలండి, ఛాన్సే లేదు వాళ్ళకంత R&D అని లేదు, తర్వాత అంత డబ్బులు పెట్టి అంత కెపాసిటీ లేదు, ఏమి లేదు. బట్ ఇండియా ఎక్కడో వెనకబడుతుంది, ఎందుకంటే కొంతమందిని గుడ్డిగా నమ్ముతుంది. ఈ వెపన్స్ మీద చాలా ఎక్కువ ఖర్చు పడుతుంది. భారీ స్థాయిలో మనమే ఈ వెపన్స్ అన్నింటిని కూడా ఉత్పత్తి చేయాలా, ప్రపంచ దేశాలు ఎగుమతి చేస్తే కనుక అప్పుడు మనం ఆర్థిక సంపన్న దేశంగా ఎదగడానికి అవకాశాలు అయితే ఉంటాయి.